Thank you.
ముఖ్యమంత్రి గారు చెప్పిన విషయం అంటే 5 ఏళ్ల తర్వాత స్వాతంత్రం వచ్చిన ఆయన ఎందుకన్నారంటే, గత 5 ఏళ్లుగా మనం చూస్తే వాసుదేవన్ గారు, జీవో నెంబర్ 1 లాంటి అడుగడుగు నిర్బంధాలు. జీవో నెంబర్ 1 ఏంటంటే అసలు ఎవరికి స్వేచ్ఛ లేకుండా, ఏ పార్టీ ఎటువంటి స్వేచ్ఛ లేకుండా, అసలు వాక్ స్వాతంత్రం కూడా లేని విధంగా మొత్తం వాళ్ళ నిర్బంధంలో పెట్టేసుకుని వాళ్ళు చెప్పినట్టే చేయాలి, ఏ రకంగా ఎక్కడ బయట రాకూడదు అని. పోనీ అందరికి వర్తిస్తున్నా అంటే కాదు, వైసీపీ వాళ్ళు మాత్రం యథేచ్ఛగా ర్యాలీ చేసుకుంటే అన్ని చేసుకుంటారు, వాళ్ళకి మాత్రం ఓకే, వాళ్ళకి మాత్రం జీవో నెంబర్ 1 అప్లై కాదు, ప్రతిపక్ష పార్టీలు మాత్రమే అప్లై అవుతుంది. చూడండి ఎంత దుర్మార్గం అని చెప్పి హైకోర్టు కొట్టేసింది దాని జీవోని. ఎలా పెడతారు మీరు కూడా అంటే it is against the constitution, ప్రాథమిక హక్కుల ఉల్లంఘన అది హైకోర్టు చెప్పింది, స్పష్టంగా అర్థమవుతుంది. అలాగే ఎవరు ఏదన్నా ఇప్పుడు మన ఎన్నికల టైంలో కూడా ఎలక్షన్ జరుగుతున్నప్పుడు కూడా చూసాం, చాలా ఎవరేం మాట్లాడలేదు, ప్రజలు కూడా ఏం మాట్లాడలేదు, కామ్గా ఉన్నారు. ఏంటి డెఫ్నింగ్ సైలెన్స్ అని చెప్పేసి మనం డిబేట్ లో కూడా అనుకున్నాం, ఈ ఇంత సైలెన్సా ఏంటి, ఏం జరుగుతుంది అనుకుంటున్నాం. అది ప్రజల్లో గూడు కట్టుకున్న భయం. ఏంటి, మనం ఏం మాట్లాడినా ప్రభుత్వం మన మీద దాడి చేస్తుంది, వైసీపీ నాయకులు కార్యకర్తలు కావచ్చు లేదా ప్రభుత్వం కావచ్చు, వ్యవస్థీకృతంగా అధికారులతో సహా మనల్ని ఏదో రకంగా దాడి చేస్తారు. సో మన నిర్ణయం ఏదో కామ్గా బ్యాలెట్ లో కొడేద్దాం అన్న ఆలోచన ప్రజలు కూడా వచ్చారంటే చూడండి. అందుకే స్వాతంత్రం అన్నది ఏ మాత్రం వాక్కు స్వాతంత్రం కూడా లేకుండా జస్ట్ ఎవరో ముసలి ముత్తగా ఫేస్బుక్ లో పోస్ట్ పెడితే రాత్రి రాత్రి వచ్చి తీసుకెళ్లి అరెస్ట్ చేసేయటం. హెబియస్ కార్పస్ పిటిషన్లు ఎన్ని వచ్చాయండి గత 5 ఏళ్ళలో? మనం కూడా డిబేట్లు చేసాం. మా జిల్లాలో కూడా కాకినాడ ప్రతిపాదన హెబియస్ కార్పస్ పిటిషన్ పెట్టి భార్య హైకోర్టుకి వెళ్ళింది, ఏది మా ఆయన చూపించమని. ఏంటిది? ఎస్సీ ఎస్టీల మీద ఎస్సీ ఎస్టీ కేసులు, ఎస్సీ ఎస్టీల మీద ఎస్సీ ఎస్టీ కేసులు, ఎప్పుడు చూడనటువంటి విధానం అన్ని చూసాం. అందుకంటే ఒక దమనకాండ, ఒక నియంతృత్వ పాలన. అందుకే ముఖ్యమంత్రి గారు దాన్ని తెలియజేస్తూ ఇది మరోసారి స్వాతంత్రం వచ్చింది అన్నది చెప్పడంలో అతిశయోక్తి లేదు.